Nellore mini bypass పక్కనే ఉన్న నివాసాల మధ్య ఎనెల్ హాస్పిటల్కి అధికారులు అనుమతులు ఇవ్వడంతో హాస్పిటల్ నుంచి బయటకు వచ్చే మృతదేహాలు, ఆపరేషన్స్ చూసి తొలగించిన మానవ భాగాలను హాస్పిటల్ వెనక వైపు నివాసాల మధ్య నుంచి తీసుకుపోవడం వల్ల భరించరాని దుర్గంధం విడుదల కావడం వల్ల స్థానికులు భరించలేకపోతున్నామని ఫిర్యాదు చేస్తున్నారు. హాస్పిటల్ స్లోగన్ మాత్రం పేదలకు కార్పొరేట్ వైద్యం అంటూ వచ్చిన పేదవాడికి పరీక్షల పేరుతో అధికంగా దోచుకుంటున్నారు. ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్న బాధితులు స్టార్ 9 టీవీతో తెలియజేశారు. హాస్పిటల్ వెనక నుంచి మృతదేహాలు, వ్యర్థాలను నిల్వ ఉంచడం వల్ల పక్కనే ఉన్న 35 లక్షల భవనం దుర్గంధం భరించలేక మూసుకోవాల్సి వచ్చిందని, ఆ భవనం నిర్మించిన యజమాని బిల్డింగ్ మూతపడడంతో ఆందోళనకు గురై మృతి చెందాడని, స్థానికంగా కాపురం ఉన్న ప్రభుత్వ ఉద్యోగి హాస్పిటల్ను పరిశుభ్రంగా మెయింటైనింగ్ చేయాలని అనేకసార్లు చెప్పినా ఇప్పటి వరకు సమాధానం లేదని, కోట్లు ఖర్చు చేసి నిర్మించే హాస్పిటల్స్ విశాల ప్రాంతాల్లోనే లేదా ఊరికి దూరంగానే ఉంటే ఎవరికి ఇబ్బంది ఉండదని, మరి ఎనెల్ హాస్పిటల్ నివాసాల మధ్యలో ఎలా పర్మిషన్ ఇచ్చారంటూ అధికారులు ఆలోచించాలని అన్నారు.
ఇప్పుడు మనం ప్రస్తుతం ఎనెల్ హాస్పిటల్ కాడ ఉన్నాం. ఈ హాస్పిటల్ మీద అనేక ఆరోపణలు అన్నీ వస్తున్నాయి. ప్రస్తుతానికి ఇక్కడ వీళ్ళ స్లోగన్ ఏంటంటే సామాన్యుడికి కార్పొరేట్ వైద్యం అనేటువంటి ఒక స్లోగన్ పెట్టి సామాన్యుడికి కాడ దోచుకునే విధంగా ఈ కార్పొరేట్ ఏర్పడిందని చెప్పి, ఈ హాస్పిటల్ ఏర్పడిందని చెప్పి ఆరోపిస్తున్నారు. అలాగే ఇళ్ల మధ్యలో, అపార్ట్మెంట్ మధ్యలో ఈ హాస్పిటల్కి అప్రూవల్ ఇవ్వడం వల్ల చుట్టూ ఉన్నట్టు వాళ్ళంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి దుర్గంధాన్ని తట్టుకోలేక కంప్లైంట్ ఇస్తున్నారు. అధికారులకి అనేక మార్లు కంప్లైంట్ ఇచ్చారు. అయితే ఈ హాస్పిటల్ నిర్వాహకులకి రాజకీయ అండదండలు, అధికార పార్టీ అండదండలు ఉండటంతో ఏ కంప్లైంట్ కూడా అధికారులు చర్యలు తీసుకోవట్లేదు అన్నది మాకు అందరూ తెలుస్తున్నాయి. అయితే కలెక్టర్ గారు కానీ, అలాగే డిఎంహెచ్ఓ కానీ, వైద్య అధికారులు కానీ ఈ హాస్పిటల్ మీద చర్యలు తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు అలాగే మీ పక్కనే ఉన్నటువంటి ఒక బిల్డింగ్ చూపిస్తాం. 35 లక్షలు పెట్టి కట్టేటువంటి ఒక నివాసస్థుడు ఇక్కడ వెనక నుంచి వ్యర్థాలను, మానవ వ్యర్థాలను, వాళ్ళు ఆపరేషన్ చేసి తీసినటువంటి వ్యర్థాలను, అలాగే చనిపోయినటువంటి బాడీలను తీసుకెళ్ళడం ఆ దుర్గంధానికి అక్కడ ఎవరు చేరకుండా వ్యర్థంగా మిగిలిపోయింది. అలాగే పక్కన వ్యాపారస్తులు కూడా అనేక మంది ఇబ్బంది పడుతున్నారు. అవి కూడా ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. చుట్టూ కూడా వ్యాపార సంస్థలు ఉన్నాయి, నివేశ స్థలాలు ఉన్నాయి. అయితే అన్నిటికీ ఆయన కేవలం రాజకీయ అండదండలతోనే ఆయన నడుచుకుంటూ ఎవరిని ఇక్కడ ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఆయన ముందుకెళ్తున్నారు. వైద్య అధికారులు కూడా స్థానికులు అనేక కంప్లైంట్లు ఇస్తున్నారు. మేము అక్కడి నుంచి వచ్చేటువంటి వ్యర్థాల వల్ల కానీ, హాస్పిటల్లో ఆపరేషన్ చేసిన తర్వాత వచ్చేటువంటి చెడు వాసనలు, చెడు భాగాలను, తొలగించినటువంటి భాగాలను కూడా వాళ్ళు మా ఇళ్ళ పక్కనే వేయటం, మా కాలువల్లోనే వేయటం, అలాగే వాళ్ళ స్టాఫ్ ఇక్కడే ఉండటం, వాళ్ళు ఇక్కడికి వచ్చి అనేక వంటకాలు కానీ అన్నీ ఇక్కడే చేసుకుంటూ వెనక ఉన్నటువంటి నివాస ప్రాంతాలను ఇబ్బంది పెట్టే విధంగా ఉండారంటూ వాళ్ళు స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆరోపిస్తున్నారు.
ఇదే ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఇది ఎనెల్ హాస్పిటల్ వెనక భాగం, హాస్పిటల్ యొక్క వెనక భాగం. ఈ భాగం నుంచే వాళ్ళు చనిపోయినటువంటి మృతదేహాలను, అలాగే ఆపరేషన్ చేసిన తొలగించినటువంటి వ్యర్థాలను కూడా ఇక్కడ ఈ పక్క నుంచే వీళ్ళు తీసుకొస్తా ఉన్నారు. దీనివల్ల దుర్గంధంగా ఎక్కువగా హరిస్తూ వ్యర్థాలన్నీ కూడా మా ఇళ్ల ప్రాంతాల్లోనే తీసుకురావటం వల్ల మేము ఉండలేకుండా అంటూ వాళ్ళు అనేక మార్లు కంప్లైంట్ చేశారు. ఈ కంప్లైంట్ మీద డిఎంహెచ్ఓ కూడా స్పందించకుండా నిశ్శబ్దంగా ఉండటం పైన అనేక ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇదే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ బిల్డింగు 3 అంతస్తుల బిల్డింగ్. స్థానికంగా 30 లక్షలు పెట్టి ఈ బిల్డింగ్ కట్టి, 30-35 లక్షలు పెట్టి బిల్డింగ్ కట్టి వాళ్ళు ఇక్కడ ఎవరు చేరకపోవడానికి కారణం ఏంటంటే ప్రధానంగా ఈ వెనక నుంచి వచ్చేటువంటి దుర్గంధం ఈ ప్రాంతానంతా అలుముకోవడంతో అనారోగ్యానికి గురవుతున్నారు. ఈ బిల్డింగ్ కట్టినటువంటి ఓనర్ కూడా అనారోగ్యానికి గురై చనిపోయాడు. ఈ తలుపులు కానీ తీస్తే వెనక నుంచి హాస్పిటల్ నుంచి వచ్చేటువంటి దుర్గంధం అంతా ఇంత కాదు. అసలు మనం ఇక్కడ ఉండలేము. ఈ స్పెటర్ కానీ తీసి లోపల పోయినామంటే అంత దుర్గంధం వస్తుంది. దీనివల్ల ఏంటంటే పాపం ఇంత డబ్బులు పెట్టి కట్టి కూడా ఇల్లు వృధా అయిపోయింది. ఈ బిల్డింగ్ అంతా కూడా వాళ్ళు నష్టపోయారు. స్థానికంగా వాళ్ళు ఇక్కడ లేకుండా వెళ్ళిపోయారు. కేవలం ఈ హాస్పిటల్ వల్ల అనేక మంది ఇబ్బందులు పడుతున్నారు. ఇంకా కొంతమంది మన ముందుకు వచ్చి చెప్పేదానికి సిద్ధమవుతున్నారు. స్టార్ 9 ముందుకు వచ్చి చెప్పేదానికి సిద్ధమవుతున్నారు. తాత్కాలికంగా ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన సమస్యను మన ఛానల్ ద్వారా అధికారుల దృష్టి తీసుకెళ్లేందుకు ప్రయత్నం చేశాం. ఆయనకున్నటువంటి నివాసాల మధ్య, అపార్ట్మెంట్ల మధ్య పర్మిషన్ ఇవ్వడం వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సేవాతత్వంతో కానీ లేదా ప్రజలకు వైద్యం అందించాలని కానీ ఒక సంస్థ ముందుకు వచ్చినప్పుడు మనం ఎంకరేజ్ చేస్తాం. కానీ ఆ సంస్థ తన పరిధిని దాటి ప్రజలను పీడించే విధంగా తయారైతే మాత్రం ఆ సంస్థను ఎండగట్టేదానికి స్టార్ 9 ఎప్పుడు ముందుంటుంది. ఆ క్రమంలోనే ఈరోజు ఎలన్ హాస్పిటల్కి రావడం జరిగింది. ఎలన్ హాస్పిటల్ రోడ్లోనే నిలిపించారు. చుట్టూ నివాసాలు ఉన్నాయి. వెనక ద్వారా వాళ్ళు తీసుకొచ్చేటువంటి ఈ మలినమైన పదార్థాలు, మృతదేహాల వల్ల ఈ ప్రాంతంలో నివాసం ఉన్న వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళందరూ ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఈరోజు ఎలన్ హాస్పిటల్ కాడికి మనం రావడం జరిగింది. ఎంతోమంది ఈ దుర్గంధం వల్ల అనారోగ్యం బారిన పడుతున్నారు. ఎంతోమంది ఈ అనారోగ్యం బారిన పడుతున్నారు. ఈ ప్రాంతం అంతా కూడా ఈ హాస్పిటల్ వల్ల గుప్పిట్లో ఉండటం వల్ల, ఆ ఓనర్ యొక్క చేతిలో ఉండటం వల్ల ఇక్కడ ఎవరైనా కానీ నోరు తెరిచి హాస్పిటల్ గురించి మాట్లాడితే బాధపడుతున్నారు. అలాగే ఒక 5-6 కుటుంబాలు, ఈ మధ్యలో ఉన్నటువంటి 5-6 కుటుంబాలు నలిగిపోతున్నాయి చెప్పలేక. అధికారులు ఇప్పటికైనా స్పందించి, అధికార యంత్రాంగం ఇప్పటికైనా స్పందించి ఈ హాస్పిటల్ యొక్క ఈ హాస్పిటల్ యొక్క పనితీరుని, అలాగే ఈ హాస్పిటల్లో నడుస్తున్నటువంటి అశుభ్రతకు కారణాలైనటువంటి పరికరాల్ని, వాళ్ళ యొక్క విధి విధానాల్ని క్రమబద్ధీకరించాలి. కోట్లు పెట్టినటువంటి హాస్పిటల్ని ఎవరు మూసేయమని చెప్పరు. కానీ ఆ హాస్పిటల్ వల్ల ఇబ్బంది కలగకుండా సామాన్య ప్రజలకి, స్థానికంగా ఉన్న వాళ్ళకి, హాస్పిటల్ పెట్టక ముందు నుంచి ఉన్న వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా అధికారులు పర్యటించి స్పందన తీసుకొని స్పందించి హాస్పిటల్లో ఎందువల్ల ఈ దుర్గంధం వస్తుంది, స్థానికులు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ కాంచి మనకి ఎందుకు కంప్లైంట్లు వస్తున్నటువంటి అనే దిశగా మీరు స్పందించి చర్యలు తీసుకొని ఎలెన్ హాస్పిటల్లో నుంచి వచ్చేటువంటి దుర్గాన్ని కంట్రోల్ చేసి స్థానికంగా ఉన్న వాళ్ళని కాపాడాల్సిన అవసరం ఉందని మేము అధికారులను కోరుకుంటున్నాం. కెమెరామెన్ కోటేశ్వరరావుతో నేను మీ భూషణ్ రెడ్డిని, star 9 TV, Nellore.